ఇందులో కొంచెం పలచటి మజ్జిగ వేసుకోవాలి. అలాగే కొంచెం హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చింది కదండి. సమ్మర్ సందర్భంగా హెల్తీ డ్రింక్స్ 3 రకాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఒకటి ఏంటంటే రాగి జావా, రెండవది బార్లీ, మూడవది సగ్గు జావా అనమాట. ఈ మూడు కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారు, బార్లీ జావ ఏ విధంగా కాయాలి అని కూడా పెట్టారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అందుకని ఈ మూడు కూడా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. మూడు ఒక్కరోజే చేసుకుని తాగక్కర్లేదండి, ఎప్పుడన్నా రోజుకొకటి చొప్పున చేసుకుని తాగుతూ ఉండొచ్చు అనమాట. ఎందుకంటే సమ్మర్లో డిహైడ్రేషన్ అవుతూ ఉంటారు కదండి చాలామందిని, అటువంటప్పుడు ఇటువంటి డ్రింక్స్ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన కూల్ డ్రింక్స్ అవి తాగడం కంటే ఇవి తాగడం చాలా బెటర్. ఓకే అండి, ఇప్పుడు ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను.
ఫస్ట్ మనం బార్లీ వాటర్ చేస్తున్నామండి. దీనికి సంబంధించి ఒక చిన్న గ్లాసుడు బార్లీ తీసుకున్నాను. ఇవి చిన్న కుక్కర్లో వేసి 1-2 సార్లు శుభ్రంగా కడిగేయాలన్నమాట. పైన పౌడర్ అది ఉంటుందండి, అలాగే కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, ఈ విధంగా కడిగేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా కడిగేసిన తర్వాత నీళ్ళని వంపేసి ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టాలన్నమాట. ఆ తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఓకే, ఇది పక్కన పెట్టేద్దామండి. ఒక గ్లాసుడు సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి నేను, కొంచెం పెద్ద సగ్గుబియ్యం అనమాట ఇవి. ఇవి తీసుకుని ఈ పాత్రలో వేసేసి ఒకసారి కడిగేయాలండి. పైన డస్ట్ అది ఉంటుంది కదా, ఇలా ఒకసారి కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి 3 గ్లాసులు నీళ్లు పోయాలండి. నీళ్లు పోసి ఇవి కూడా కొద్దిసేపు నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఓకే, నీళ్ళు పోసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళా ఇంకొక పాత్ర తీసుకోవాలి. తీసుకుని ఇందులో నీళ్లు పోసుకోవాలండి. ఒక 3 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. అలాగే ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో రాగిపిండి వేసుకోవాలండి. మనం ఇప్పుడు తయారు చేసేది రాగి జావ అనమాట. 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదండి. 3 గ్లాసుల వాటర్కి 3 స్పూన్లు రాగిపిండి తీసుకుంటే సరిపోతుంది. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఇలా కలిపేసి ఇది కూడా కొద్దిసేపు నానాలండి పిండి. ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ముందుగానే నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతాయండి, అందుకని ఇలా నానబెట్టేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలిసిపోయిందండి పిండి వాటర్లోని. ఈ రాగి జావ చాలా మంచిదండి. డైలీ తింటే కనుక మనకి కాళ్ళు నొప్పులు అవి ఉండవు అనమాట. ఎందుకంటే ఇందులో ఐరన్ ఉంటుంది కాబట్టి మన బాడీకి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద రాగి జావకి నీళ్ళు కొలత పోసుకున్నాం కదండి, ఆ గిన్నె పెట్టేశానండి. అది పెట్టిన తర్వాత నీళ్ళు మరుగుతూ ఉండగా 2 స్పూన్లు ఓట్స్ వేసుకోవాలి. ఇలా ఓట్స్ వేసుకోవడం వల్ల మరింత రుచి పెరుగుతుంది అనమాట రాగి జావకి. అలాగే ఓట్స్ మీకు ఇంట్లో అందుబాటులో లేకపోతే కనుక కొంచెం నూకలు కూడా వేసుకోవచ్చండి. ఓకే, ఇది ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం పిండిలో కలుపుకున్నాం కదండి నీళ్ళలోని, ఇది వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటూ గరిటతో కలుపుతూ ఉండాలండి, లేకపోతే కిందకి గట్టిపడినట్టు అయిపోతుంది అనమాట పిండి. కొంతమంది అయితే పిండి డైరెక్ట్గా వేసేసి కలిపేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల ఒక్కచోటే ముద్ద ముద్దల కింద అయిపోతుంది అనమాట. ఇలాగ వాటర్లోని ఇంత ఫ్రీగా కలవదు, అందుకని నీళ్ళలో కలుపుకుని వేసుకోవడం వల్ల ఇంత ఫ్రీగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలండి. ఉడికేటప్పుడే మనం సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. సాల్ట్ ఎక్కువైతే మాత్రం రాగి జావ అసలు తాగలేము, అందుకని చాలా జాగ్రత్తగా సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. రాగి జావ ఉడుకుతున్నంతసేపు ఇలా గరిటె పెట్టి కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద అడుగంటేస్తుంది. అదే నీళ్ళతోటి అలాగే ఉడకనివ్వాలండి కొద్దిసేపు. బాగా ఉడికిన తర్వాత కొంచెం కలర్ మారుతుంది అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాం. నేను ఈ లోపల కుక్కర్ కూడా పెట్టేశానండి. 7 విజిల్స్ రానిచ్చానండి. 7 విజిల్స్కి ఈ మాత్రం ఉడికినాయి అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం కచ్చపచ్చగా మిక్సీలో వేసేసి అప్పుడు ఉడకబెడతారు. నేను అలా కాకుండా డైరెక్ట్గా వేసాను కాబట్టి 7 విజిల్స్ రానిచ్చానండి. చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఉడికిపోయి ఏం చేయాలంటే మనం ఒక పాత్రలో తిరగబోసేసుకున్న తర్వాత దీని నిండా నీళ్లు పోసేసుకోవాలండి. మనకి ఎన్ని నీళ్లు పడతాయో ఈ గిన్నె అన్ని నీళ్లు పోసేసేయాలి. పోసిన తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి చక్కగా మరగనివ్వాలండి. అప్పుడు మనకి బార్లీ వాటర్ రెడీ అయిపోతుంది. చూసారా, సేమ్ గింజ ఎలా ఉంటుందో పై తేట అలా ఉంటుంది అనమాట. ఈ బార్లీ వాటర్ ఎంత ఉపయోగం అంటే మనిషికి చాలా ఉపయోగం అండి. మన బాడీలో ఉన్న వేడినంతా కూడా దింపేస్తుంది అనమాట. మనకి ఫీవర్ వచ్చేటప్పుడు ఇదివరకు ఈ బార్లీ వాటర్ ఇచ్చేవారు, ఎందుకంటే మన వేడిని తగ్గిస్తుంది అనమాట. అంత బాగా ఉపయోగపడుతుందండి. ఇది చక్కగా ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పాత్ర పెట్టాలండి స్టవ్ మీద. నీళ్ళు పోసి అందులో ఈ సగ్గుబియ్యం వేసేసుకోవాలి. సగ్గుబియ్యం కొద్దిసేపు నానున్నాయి కదండి, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఓకే, ఒకసారి కలిపేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఇదిగో చూడండి, చక్కగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఒక 100 గ్రాములు బెల్లం తీసుకుని వేస్తున్నానండి. నేను బెల్లం క్వాంటిటీ తక్కువే వేస్తున్నాను. కొంతమంది అయితే షుగర్ కూడా వేస్ట్ చేసుకుంటారు. షుగర్ కంటే బెల్లం మంచిది కాబట్టి నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. బెల్లం వేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ బెల్లం బాగా కరిగిపోవాలన్నమాట. ఈ సగ్గుబియ్యం జావ కూడా చాలా మంచిదండి. కడుపులో నొప్పి వచ్చినా దేనికైనా చాలా ఇమీడియట్లీగా పనిచేస్తుంది అనమాట. ఓకే, ఈ విధంగా బాగా బెల్లం కరిగిపోయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి. ఇలా బాగా కలపాలన్నమాట.
ఓకే, ఇదంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పావు లీటర్ పాలు కాసి చల్లార్చేసి ఉంచానండి. ఆ పాలను వేస్తున్నాను. ఇలా పాలు పోసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తేనే, పాలు కూడా పోసుకుంటేనే. కొంతమంది ఏం చేస్తారంటే ఉట్టి సగ్గుజావ కాసేసి అందులో కొంచెం సాల్ట్ వేసుకుని కూడా తాగొచ్చు. ఆ విధంగా కూడా చేయొచ్చు, ఇలాగ కూడా చేయొచ్చు. ఇలా అయితే పిల్లలు ఇంట్రెస్ట్గా తాగుతారు కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను, ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. ఓకే, ఇదంతా చక్కగా ఉడకాలండి, కొద్దిసేపు ఉడకాలన్నమాట. ఈ లోపల ఒక 3-4 యాలకులు పొడిని చేసేసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే, కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ 3 రెసిపీలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ అనమాట. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి.
ఇదిగోండి 3 రెసిపీలు ప్రిపేర్ చేశానండి. ఇదేమో సగ్గుజావ, పాలు పోసి బెల్లం వేసి చేశాను. ఇదేమో బార్లీ అండి, ఓన్లీ ఉప్పు వాటర్ బార్లీ అంతే. ఇదేమో రాగి జావ, ఓట్స్ వేసి కాసానండి రాగి జావ, కొంచెం సాల్ట్ వేసాను అంతే అనమాట. ఈ 3 కూడా సమ్మర్లో చాలా మంచిదండి. వడదెబ్బ తగలుకోకుండా ఉండడానికి ఈ 3 కూడా చాలా ఉపయోగపడతాయండి. అంటే డైలీ 3 తాగాలని కాదు, రోజుకొకటి. ఒకరోజు సగ్గుజావ తాగితే ఒకరోజేమో బార్లీ అనమాట, ఒకరోజేమో రాగి జావ. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి సమ్మర్లో తాగే రెసిపీస్, అవి కూడా మీకు చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు నేను 3 ఐటమ్స్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది రోజు ఇప్పుడు సగ్జా ఉన్నదంటే రోజుకి 2-3 గ్లాసులు తాగొచ్చు. నేను బెల్లం కూడా చాలా తక్కువ వేసి చేశాను అనమాట. బెల్లం ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ అది పాయసంలాగా అయిపోతుంది. బెల్లం క్వాంటిటీ తక్కువ వేసి చక్కగా పాలు పోసి సగ్గుజావ కాసాను. ఇది ఎందుకు ఉపయోగం అంటే మనకి సమ్మర్ టైంలో ఎక్కువ దాహం అవుతూ ఉంటుంది, అలాగే కడుపులో నొప్పి కూడా వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అటువంటప్పుడు ఈ సగ్గుజావ బాగా ఉపయోగపడుతుంది అనమాట, చలవ చేస్తుంది, కడుపు నొప్పి ఈజీగా తగ్గిపోతుంది. ఓకే, అలాగే ఈ బార్లీ ఏంటంటే సమ్మర్ టైంలో మనకి బాడీలో వాటర్ చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. ఆ వాటర్ తక్కువ కాకుండా మనకి ఈ బార్లీ నీళ్ళు అనేవి కాపాడతాయి అన్నమాట. రోజుకి ఎన్ని గ్లాసులైనా తాగొచ్చు బార్లీ, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, అలాగే రాగి జావ, రాగి జావ కూడా అందరికీ మంచిదండి. రోజు ఉదయం పూట అలాగే మధ్యాహ్నం టీ తాగే బదులు ఇది ఒక గ్లాస్ తాగామనుకోండి, మనకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి మన బాడీకి ఐరన్ చాలా అవసరం కాబట్టి చాలా మంచిది అనమాట తాగడం వల్ల. ఇందులో ఓట్స్ కూడా వేసాను, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఓకే అండి, ఈ 3 కూడా ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు గ్లాసులో పోసి ఏ విధంగా కలుపుతాను అనేది చూద్దరు కానీ.
ఇదిగోండి సగ్గుజావా. ఇంకా మీకు అవసరమైతే ఇంకా పలచగా పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం చిక్కగానే పెట్టానండి. ఇలా ఉన్నప్పుడే కొంచెం పిల్లలు ఇంట్రెస్ట్గా తాగుతారనమాట. వాళ్ళకి పాయసంలో కూడా ఇలా వేసేసి ఇచ్చేయచ్చు.
ఇదిగోండి బార్లీ అండి. ఈ గింజలు మీకు ఇంట్రెస్ట్ ఉంటే తినొచ్చు, లేదంటే తీసేయచ్చు. ఓకే, ఈ నీళ్ళు మాత్రం చాలా మంచిదండి. ఇవి మాత్రం అసలు వేస్ట్ చేయకూడదు, ఇవి తాగేయాలన్నమాట. రాగి జావ కూడా ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూసారు కదా. చాలామంది ఓట్స్ వేసుకుంటారండి. ఓట్స్ లేకోకుండా ప్లెయిన్గా కూడా కాసుకోవచ్చు. ఓట్స్ వేసుకుంటే ఏంటంటే ఇంకా చాలా మంచిదన్నమాట. రాగి జావ ఇంతవరకే వేసుకోవాలండి. కొంచెం 2 స్పూన్లు వెలుతుంచుకుని ఇందులో కొంచెం పలచటి మజ్జిగ వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం పిండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల డైజెషన్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి చక్కగా గ్లాసుల్లో వేసాను కదా. ఇప్పుడు మా వారు టేస్ట్ చేస్తారు, టేస్ట్ చేసి చెప్తారు. ఏమండి రండి, సమ్మర్ స్పెషల్ చేశాను, టేస్ట్ చూసి తిరిగి రండి.
ఆ, ఏంటి ఏమేం చేసావు సమ్మర్ స్పెషల్?
సమ్మర్ స్పెషల్ ఇదిగోండి రాగి జావా, ఓకే, బార్లీ వాటరు, ఇదిగో సగ్గు జావా,
రాగి జావ నాకు బాగా ఇష్టం. బార్లీ వాటరు, సగ్గు జావ.
ఈ 3 చేశాను. ఈ 3 మనకి సమ్మర్లో చాలా మంచిది కదండి. మేము ఎక్కువగా రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం అనమాట. బార్లీ అయితే మొన్న మా అమ్మాయి గురించి చేశాను కదండి, ఆ రెసిపీ చేసి చూపించమని కూడా కొంతమంది కామెంట్లు పెట్టారు. అందుకని ఈరోజు ఈ 3 చేశానండి. తీసుకోండి.
ఇవి ముఖ్యంగా ఎండాకాలంలో డిహైడ్రేషన్ రాకుండా
అవును,
ఇవి తాగితే చాలా బాగుంటుంది. ఏదైనా ప్రయాణం చేసినప్పుడు కూడా కొంచెం పలచగా బాటిల్లో కలిపేసుకుని తాగుతూ ఉంటే వాళ్ళకి డిహైడ్రేషన్ రాకుండా బాగా పనిచేస్తాయి ఈ మూడు ఐటమ్స్ కూడా.
అవును, అవును.
బార్లీ చాలా వరకు కొంతమంది తాగలేరు, కానీ ఎండాకాలం తాగితే మంచిదే.
తాగొచ్చు, తాగేయచ్చండి, ఏం కాదు.
తాగేయచ్చు.
చాలామంది బార్లీ అంటే భయపడతారు తాగడానికి, అదేంటో.
ఇప్పుడు అంబల కేంద్రాలైనా అక్కడక్కడ పెడతా ఉంటారు ఎండాకాలం. ఇప్పుడు అంబల ఉద్దేశం అదే, రీహైడ్రేషన్ రాకుండా కొంచెం శక్తిని ఇస్తాయి అన్నమాట.
అవును.
ఇప్పుడు ఇది ఉందనుకో, ఈ సగ్గుజావ జనరల్గా మనకు మామిడి పళ్ళు అవి తింటూ ఉంటారు కదా, కొంచెం కడుపు నొప్పిగా ఉంటుంది.
సగ్గుజావ. అవును.
దాన్ని రికవరీ చేయడానికి సగ్గు బియ్యం బాగా పనిచేస్తాయి.
అవును.
జావ, సగ్గు జావ.
కడుపులో నొప్పి పట్టుకుంది అని అంటే కంపల్సరీ సగ్గుజావ కాసిచ్చేస్తాం ఇంట్లోనే.
సగ్గుజావ కాసి చేస్తే ఇమ్మీడియట్గా రిలీఫ్ వచ్చేస్తుంది.
ఇమీడియట్లీగా తగ్గిపోతుంది అనమాట.
అందుకని మంచిది. ఇప్పుడు ఈ బాటిల్ వేసేసుకుని రోజుకో రకం, రోజు తాగలేరు కదా, ఒకటే రకం రోజు ఒకటి వేసుకుని దూర ప్రయాణం చేసినప్పుడు కూడా ఓ లీటర్ బాటిల్లో కలిపేసుకుని పలచగాను పట్టుకెళ్ళిపోయి నీళ్ళే తాగలేము కదా, లీటర్ లీటర్ నీళ్ళు తాగాలి, ఏదో
అవును. అవును.
అవును అవును.
తాగొచ్చు.
ఈ రాగి జావలో కొంచెం నిమ్మకాయ పిండాను, అలాగే కొంచెం మజ్జిగ వేసాను, జీలకర్ర పొడి వేసాను.
బాగుంటుంది.
ఇవన్నీ కూడా మంచి టేస్ట్ వస్తాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా హెల్తీకి సంబంధించినవి అనమాట. జీలకర్ర పొడి వేయడం వల్ల అసలు గ్యాస్ ఫామ్ అవ్వదు, మజ్జిగ వల్ల ఏమో టేస్ట్ వస్తుంది, అలాగే నిమ్మకాయ వల్ల కూడా మనకి సి విటమిన్ ఉంటుంది. అలాగే మనం ఇందులో వాడిన ప్రతి రెసిపీ కూడా మనకి హెల్త్కి సంబంధించిందే. ఇందులో అసలు ఎటువంటి ప్రాబ్లమ్ లేదండి, అందరూ కూడా చాలా చక్కగా తీసుకోవాల్సిందనమాట. ఈ సగ్గుజావలో నేను బెల్లం చాలా తక్కువ వేసి చేశాను, ఎందుకంటే ఇది మనకి హెల్త్ పరంగా చేశాను కాబట్టి, ఇదేమి పాయసం కాదు కాబట్టి నేను బెల్లం కూడా చాలా తక్కువ వేసి చేశాను. కొంతమంది అయితే షుగర్ వేసుకుని చేసుకుంటారు, షుగర్ మంచిది కాదు కాబట్టి నేను బెల్లం యూజ్ చేశాను. ఓకే అండి, టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది, డౌటే లేదు.
<laughs> మేమైతే రెగ్యులర్గా తాగుతాము, మీకు కూడా సమ్మర్లో ఒకసారి పరిచయం చేయాలని సమ్మర్ స్పెషల్ కింద చేశాను అనమాట.
జీలకర్ర ఫ్లేవర్ బాగుంది, చాలా బాగుంది.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. కానీ వేడివేడిగా కాకుండా చల్లారిపోయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత తాగితే ఇంకా మంచిది.
ఇంకా కొంచెం మజ్జిగ వేసుకుని ఇంకా పలచగా కలుపుకుంటే బాగుంటుంది.
అవును, ఇంకా పలచగా చేసుకోవచ్చు.
బాగుంటుంది. కొంచెం ఈ ఓట్స్ అవి వేసినంతవరకు కొంచెం శక్తి పెరుగుతుంది.
శక్తి పెరుగుతుంది.
జనరల్గా ఈ ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిది.
అవును, ఇవండి సమ్మర్లో మనకి.
బాగుంది. అన్నీ టేస్ట్ చేసేస్తాను మరి ఇంకా.
టేస్ట్ చేయండి. <laughs> నేనైతే సబ్జా టేస్ట్ చేస్తాను. ఓకే.
ఈ బార్లీ కూడా మనం నిత్యం మన ఆహారంలో కలిపి వాడాలి దీన్ని.
అవును,
బార్లీ అంత మంచిది. ఇదేదో జ్వరం వచ్చిన వాళ్ళకి, ఆరోగ్యం సరైన వాళ్ళకి తాగాలి అనే రూల్ ఏం లేదు.
అనేది ఏమీ లేదు.
ఇది కరెక్ట్గా తాగాలి.
మేమైతే ఎక్కువగా సమ్మర్లో పెడతానండి. అలాగే ఇప్పుడు మా అమ్మాయి కూడా నేను బార్లీ వాటర్ ఎక్కువ ఇస్తూ ఉంటాను. రోజుకి 4-5 గ్లాసులు తాగుతూ ఉంటుంది. అంటే ప్రొద్దుటే కుక్కర్లో పెట్టేసి కాసేస్తాను, అది కొంచెం కొంచెం గ్లాసులు గ్లాసులు ఇస్తూ ఉంటాను అనమాట. హెల్త్ పరంగా రోజు డైలీ ఏదో ఒకటి తాగుతూ ఉండాలండి సమ్మర్ టైంలోనే. అందుకే నేను ఈ 3 రెసిపీలు చేసి చూపించాను. ఓకే అండి, ఈ రెసిపీలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.